Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాళ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎవరికైతే ఇల్లు స్థలం లేని పేదలైతే ఉన్నారో వారందరికీ ఒక అదిరిపోయే శుభార్త అనే చెప్పుకోవచ్చండి. మన AP రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. ఆ గుడ్ న్యూస్ ఏంటో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక్ అనేది వెళ్ళిపోదాం. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక్ అనేది వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇల్లు అలాగే ప్లేస్ స్థలం లేని వాళ్ళందరికీ గ్రామాల్లో అయితే మూడు సెంట్లు స్థలం అనేది మంజూరు చేస్తున్నారు. పట్టణాల్లో అయితే రెండున్నర సెంట్ అనేది మంజూరు చేస్తున్నారు. ఎప్పటి నుంచి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు ఏంటి కూడా నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఈ రోజు నుంచి మీరు అప్లి మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి నివాస స్థలముకు సంబంధించిన అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి దానికి రైస్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, ఒక జాయింట్ ఫోటో అనేది అన్నీ ఫిలప్ చేసి అక్కడ మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎలా చేయాలో కూడా నెక్స్ట్ వీడియోలో నేను పూర్తిగా స్టెప్ బై స్టెప్ చెప్తాను. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఆ ప్లేస్ అనేది మీ పేరు మీద రావడం జరుగుతుంది. అలాగే మీ పేరు మీద వచ్చిన తర్వాత మీకు హౌస్ కూడా మంజూరు చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో మీరు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.